తెలంగాణ బిడ్డలారా, ఇక్కడ క్లియర్ కట్గా మీకు కనబడుతున్నారు కదా, ఇగో కేసీఆర్ మాట్లాడితే వెంకట్రామిరెడ్డి, మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి. ఒకసారి మీరు చూడుర్రి. మెదక్లో మంగళవారం రాత్రి నిర్వహించిన కేసీఆర్ ప్రచార సభకు పెద్ద సంఖ్యలో తరలి వచ్చిన ప్రజలు. దేనికోసం వచ్చిళ్ళు? అన్ని పార్టీల లెక్క మందు బాటీల కోసం రాలే, ఐదు వందల నోట్ల కోసం రాలే, బిర్యానీ పొట్లాల కోసం రాలే. తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో ఒక అభివృద్ధి పదంలో అభివృద్ధి అడుగులు వేసిన కేసీఆర్ను చూడడానికి, కేసీఆర్ మాటలు వినడానికి, మరొకసారి బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి క్లియర్ కట్గా ప్రజల ముందుకు వెళ్తున్న నేత ఎవరైనా ఉన్నారు అంటే ఓన్లీ కేసీఆర్ మాత్రమే. వెంకట్రామిరెడ్డి మెదక్లో గెలుస్తాడా లేదా అనేది డౌటే అదు. ఆడ వందకు వెయ్యి శాతం, వందకు వంద శాతం. వెంకట్రామిరెడ్డి ఒక కలెక్టర్గా ఎలాంటి సేవలు అందించిండు? నిజంగా చెప్పాలంటే ఒక ప్రాజెక్టును నిర్మించేటప్పుడు అక్కడ భూసేకరణ చేయడం అనేది కత్తి మీద సవాలు. ఒక దశలో చెప్పాలంటే ఉద్యోగానికి తనకు కూడా ముప్పు ఏర్పడిన పరిస్థితులు ఉంటాయి. అలాంటిది ప్రజలను పూర్తి స్థాయిలో ఒప్పించి వాళ్ళకి న్యాయం చేసిన ఘనత ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మరొకసారి రావాలంటూ కూడా నిన్న మొత్తం ప్రజలందరూ ఇగో జై కొడుతున్న పరిస్థితి కనబడుతుంది. మీరు చాలా క్లారిటీగా చూడొచ్చు వాళ్ళ చేయిలందరూ. ఇక చూడుర్రి, కామారెడ్డిలో నిర్వహించిన రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత ఇగో చూడుర్రి కేసీఆర్కు జై కొడుతున్న ప్రజలు. కేసీఆర్ మళ్ళీ రావాలంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ జై అంటూ ఏ విధంగా వాళ్ళు పూర్తి స్థాయిలో నినాదాలు చేస్తున్నారో కూడా మీరు చూడొచ్చు పూర్తిగా కూడా. ఇక నిన్న కేసీఆర్ ఏం మాట్లాడిండు అనేది ఒకసారి చూద్దాం. రైతుల పాలిట శాపం కాంగ్రెస్, ఎన్నికల తర్వాత రైతు బంధు ఎత్తిపో పోవుడే కేసీఆర్ హెచ్చరిక. రాష్ట్ర ఖజానా సొమ్మంతా ఎక్కడికి పోతున్నది? జనవరి పింఛన్లు ఇవ్వకుండా మోసం చేసిండ్రు. కరెంటు కోతలతో ఉన్న పరిశ్రమలు పోతున్నాయి. జిల్లాలు ఉండాలంటే బీఆర్ఎస్కు ఓటేయాలి. తెలంగాణ అస్తిత్వానికి బీఆర్ఎస్ శ్రీరామరక్ష. దోపిడీదారులు పెట్టుబడిదారుల పార్టీ బీజేపీ. బీజేపీకి ఓటేస్తే పెట్రోల్ ధర చార్ సౌ పార్. రఘునందన్ అబద్ధాల పుట్ట, మోసపోవద్దు. ప్రజాసేవ కోసమే ఎన్నికలలోకి వెంకట్రామిరెడ్డి. కామారెడ్డి మెదక్ బస్సు యాత్రలో కేసీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ ప్రభుత్వం కొత్త హామీలను అమలు చేయకపోగా గత ప్రభుత్వం మెడ మెదక్ జిల్లాకు మంజూరు చేసిన వాటిని రద్దు చేస్తున్నది. మెదక్కు వంద పడకల దవాఖానా తెస్తే కాంగ్రెస్ ప్రభుత్వం యాభై పడకల దవాఖానాను పడకలకు కుదించింది. ఏడుపాయల జాతర బ్రహ్మాండంగా జరపాలని వంద కోట్లు మంజూరు చేస్తే దాన్ని తీసుకొని పోయినరు. మెదక్ అభివృద్ధికి యాభై కోట్లు, రామయ్యపేటకు ఇరవై ఐదు కోట్లు మా ప్రభుత్వం మంజూరు చేస్తే వాటిని కాంగ్రెస్ సర్కార్ రద్దు చేసింది. అంటే ఏం జరుగుతుంది? క్లియర్ కట్గా తెలంగాణ ప్రజలందరికీ కూడా అర్థమవుతున్న విషయం ఏంది అంటే ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో క్లియర్గా ఒకటే అంశం, ఇక్కడ గత ప్రభుత్వం ఏదైతే అభివృద్ధి చేసిందో అభివృద్ధిని చూడడానికి వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళు ఏవేవైతే మంజూరు చేశారు, ఒక ప్రాంతం ఒక గ్రామం అక్కడ అభివృద్ధి చెందాలనే ఒక ఆకాంక్షతోని పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఎట్లా పనిచేసిర్రు అనేది మనం చూస్తాం. సో మరి ఇలాంటి పరిస్థితులలో ఎందుకు ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేస్తూ వెళ్తున్నది అనేది కూడా ప్రజలలో కూడా ఒక రకంగా చెప్పాలంటే నిరసన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడానికి వీళ్ళకేమైంది అంటే వాళ్ళు ఏవైతే మంజూరు చేసిర్రో ఆ మంజూరు చేసిన వాటిని పూర్తి స్థాయిలో వాళ్ళకు ఆర్థికంగా ఇచ్చి వాటిని ఆ ముందుకు నడిపించాల్సింది పోయి రద్దు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది అని ఒకంత ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరొకసారి కేసీఆర్ అధికారంలోకి వస్తేనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది, లేకపోతే మరొకసారి బంగారు తెలంగాణ కాస్త మళ్ళీ ఎడారి పాలైపోతుంది అనేది ప్రజలకు కూడా అర్థమైపోయింది. మీరు ఎక్కడైనా చూడండి, కేసీఆర్ ఏ జిల్లాకైతే వరాలు కురిపించిండో వాటికి జీవో ఇచ్చి డబ్బులు పంపించిండో వాటన్నింటినీ కూడా వాపస్ తీసుకోవడం, రద్దు చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. అంటే తెలంగాణ బిడ్డలారా, గత ప్రభుత్వం ఇచ్చింది ఏమని, ఆ ప్రాంత అభివృద్ధి కోసం, అక్కడ ప్రజల సంక్షేమం కోసం అక్కడ దవాఖానాలు కానీ విద్యాలయాలు కానీ ఇతరత్ర ఇతరత్ర ఇస్తే వాటిని రద్దు చేస్తున్న పరిస్థితి కనబడుతుందంటే ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం ఇంకొకటి ఉండదు అంటూ ప్రజలు కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా